Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 సంవత్సరానికి సంబంధించిన మధ్యంతర బడ్జెట్ను ఈరోజు పార్లమెంటులో ప్రవేశపెడతారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో 2025 జూన్ నుంచి ఐబీ సిలబస్ అమల్లోకి వస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తెలిపారు. Telangana public service commission TSPSC ద్వారా త్వరలో ఉద్యోగాల భర్తీ చేపడతామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో 6,100 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరుగుతాయి. వార్తల వివరాలు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 సంవత్సరానికి సంబంధించిన మధ్యంతర బడ్జెట్ను ఈరోజు పార్లమెంటులో ప్రవేశపెడతారు. ఉదయం 11 గంటలకు సమర్పించే ఈ మధ్యంతర బడ్జెట్ను ఈసారి కూడా ఆమె డిజిటల్ రూపంలో సమర్పించనున్నారు. తొలుత కేంద్ర ఆర్థిక మంత్రి తన కార్యాలయానికి వెళ్లి అధికారులతో బడ్జెట్కు తుది రూపమిస్తారు. ఆ తర్వాత రాష్టపతి ద్రౌపది ముర్మును కలిసి బడ్జెట్ సమర్పణకు అనుమతి తీసుకుంటారు. ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన పార్లమెంటు ఆవరణలో కేంద్ర మంత్రివర్గం సమావేశమై మధ్యంతర బడ్జెట్ను ఆమోదిస్తుంది. అనంతరం 11 గంటలకు లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెడతారు. అనంతరం సభలో బడ్జెట్పై చర్చ జరుగుతుంది. నిన్న ప్రారంభమైన బడ్జెట్ సమావేశాలు ఈ నెల 9వ తేదీ వరకు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో 2025 జూన్ నుంచి ఇంటర్నేషనల్ బకలారియేట్ ఐబీ సిలబస్ అమల్లోకి వస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి తెలిపారు. మొదట 1వ తరగతి, తరువాత 2వ తరగతి చొప్పున ఏటా ఒక్కో తరగతిలో ఐబీ బోధన మొదలవుతుందని వెల్లడించారు. దీనికి సంబంధించి గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో నిన్న ముఖ్యమంత్రి సమక్షంలో IB chief education officer Anton బిగిన్తో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఒప్పందం చేసుకున్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్రెడ్డి మాట్లాడుతూ,
The quality of education, especially in countries such as ours, should be upgraded to the level where we are also on par with the Western world, their technologies, their pedagogy. The most important thing is bringing in problem-solving abilities, bringing in that application of educational knowledge into practical examination model. These are the things which what I see in Western world should become part of our curriculum here so as to better the standard of education in our countries. What I strongly believe is that IB would deliver that.
ఆంధ్రప్రదేశ్లో 6,000 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయించింది. గుంటూరు జిల్లా వెలగపూడిలోని రాష్ట సచివాలయంలో నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో అనేక కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపామని సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తెలిపారు. సమావేశం అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ వైఎస్సార్ చేయూత 4వ విడత నిధుల విడుదలకు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని అన్నారు. ఈ నెల 16వ తేదీన చేయూత నిధులు 5,000 కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి విడుదల చేస్తారని మంత్రి వివరిస్తూ,
అంటే ఇప్పటివరకు 4 విడతలు కలిసి 26,98,000 మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సుమారు మొదటి విడత 4,500.2 కోట్లు, రెండో విడత 4,679 కోట్లు, మూడో విడత 4,949 కోట్లు, నాలుగో విడత 5,060.4 కోట్లు.
Telangana public service commission TSPSC ద్వారా త్వరలో ఉద్యోగాల భర్తీ చేపడతామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. కొత్తగా ఉద్యోగాలకు ఎంపికైన 7,094 మంది స్టాఫ్ నర్సులకు నిన్న ఆయన హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ త్వరలో 15,000 పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామని వెల్లడించారు. ఆరోగ్య తెలంగాణ నిర్మించడంలో స్టాఫ్ నర్సులది కీలక పాత్ర అని పేర్కొన్నారు. ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పక నెరవేరుస్తుందని స్పష్టం చేశారు. ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని రేవంత్ రెడ్డి వెల్లడించారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక నైపుణ్యాలను పెంపొందించుకోవాలని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ విద్యార్థులకు సూచించారు. కాకినాడ జిల్లా కాకినాడలో జేఎన్టీయూకే, తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువులోని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం స్నాతకోత్సవాల్లో ఆయన నిన్న పాల్గొన్నారు. జేఎన్టీయూకే 10వ స్నాతకోత్సవంలో గవర్నర్ ప్రసంగిస్తూ నాక్ A+, UCEK NBA గుర్తింపు సాధించినందుకు విశ్వవిద్యాలయ అధికారులను ప్రశంసించారు. వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని సాధించడంలో దేశంలోని యువతకు మార్గనిర్దేశం చేసే బాధ్యత విశ్వవిద్యాలయపై ఉందని తెలిపారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఉమ్మడి స్నాతకోత్సవంలో గవర్నర్ మాట్లాడుతూ,
The Prime Minister said that the universities have the responsibility in guiding the youth of the nation in accomplishing the goal of Viksit Bharat 2047 and highlighted the role of educational institutions in the personality development of an individual, and that a nation becomes developed only with the developed people.
Akashvani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఈ నెల 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు సమావేశాలు నిర్వహించాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయించారు. 5వ తేదీన రాష్ట గవర్నర్ ప్రసంగంతో పాటు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ప్రవేశపెట్టాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. 6, 7 తేదీల్లో బడ్జెట్పై చర్చతో పాటు వివిధ సవరణ బిల్లులను సభ ముందు ఉంచే అవకాశముంది.
భారతీయ తీర రక్షక దళ దినోత్సవాన్ని ఈరోజు నిర్వహిస్తున్నారు. తీర రక్షక దళ ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో రక్షక దళ వ్యవస్థాపక సంవత్సరమైన 1977 నుండి ప్రతి ఏటా ఫిబ్రవరి 1వ తేదీన తీర రక్షక దళ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సంస్థగా భారతీయ తీర రక్షక దళం వెలుగొందుతోంది. తీర ప్రాంతాలను పరిరక్షించడంలో తీర రక్షక దళం గణనీయమైన పాత్ర పోషిస్తోంది. తెలంగాణలోని కాళేశ్వరం ప్రాజెక్టుపై comptroller and auditor general CAG రాష్ట ప్రభుత్వానికి నివేదిక అందించింది. ప్రాజెక్టు పనితీరుకు సంబంధించిన ఆడిట్ రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించామని అకౌంటెంట్ జనరల్ తెలిపారు. శాసనసభ, శాసన మండలిలో ప్రవేశపెట్టేందుకు వీలుగా నివేదిక ఇచ్చామని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్రణాళిక, పనులు, అంచనా వ్యయం, అనుమతులు, ఆర్థిక వనరుల సమీకరణపై కాగ్ ఆడిట్ నిర్వహించింది. పనుల పురోగతి, భూసేకరణ, సహాయ పునరావాసం, డిజైన్ల ఖరారు, ఒప్పందాలు, ప్రణాళిక, అంచనాల తయారీ, వృథా ఖర్చు, టెండరింగ్ విధానం, చెల్లింపులపైనా ఆడిట్ నిర్వహించారు. ప్రాజెక్టులపై లేవనెత్తిన అభ్యంతరాలు, రాష్ట ప్రభుత్వం ఇచ్చిన పూర్తి వివరాలను కాగ్ నివేదికలో పొందుపర్చింది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో 112 మంది డిప్యూటీ కలెక్టర్లు, 792 మంది తహసీల్దార్ల బదిలీలు జరిగాయి. జోన్ల వారీగా తహసీల్దార్లను బదిలీ చేస్తూ నిన్న ఉత్తర్వులు వెలువడ్డాయి. జోన్ 1లో 269 మంది, జోన్ 2లో 198, జోన్ 3లో 154, జోన్ 4లో 249 మంది తహసీల్దార్లను ప్రభుత్వం బదిలీ చేసింది. కాగా 8 మంది సీనియర్ ఐపీఎస్ అధికారుల పోస్టింగ్లు, బదిలీల్లో మార్పులు చేస్తూ రాష్ట ప్రభుత్వం మరోసారి ఉత్తర్వులు జారీ చేసింది. Police recruitment board chairman Rajasekhar బాబుకు కోస్టల్ సెక్యూరిటీ ఐజీగా అదనపు బాధ్యతలు అప్పగించారు. శాంతి భద్రతల అదనపు డీజీగా శంఖబ్రత బాగ్చి, Vijayawada పోలీస్ కమిషనరేట్లో శాంతి భద్రతల డీసీపీగా కృష్ణకాంత్, సీఐడీ ఎస్పీగా గంగాధర్రావును నియమిస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్రంలో సద్వినియోగం చేసుకోవాలని, వ్యవసాయ సమగ్రాభివృద్ది, పంటల సాగు, మార్కెటింగ్ వంటి అంశాల్లో అన్నదాతలకు గరిష్ట ప్రయోజనం కలిగించే చర్యలు తీసుకోవాలని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. వ్యవసాయ పథకాల అమలుపై నిన్న ఆయన సచివాలయంలో ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 సంవత్సరానికి సంబంధించిన మధ్యంతర బడ్జెట్ను ఈరోజు పార్లమెంటులో ప్రవేశపెడతారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో 2025 జూన్ నుంచి ఐబీ సిలబస్ అమల్లోకి వస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. Telangana public service commission TSPSC ద్వారా త్వరలో ఉద్యోగాల భర్తీ చేపడతామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో 6,100 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయాలని రాష్ట ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 5వ తేదీ నుంచి 7వ తేదీ వరకు జరుగుతాయి.
Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.